రాబోయే ఫిబ్రవరి మార్చిలో జరగనున్న కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కు ఏకపక్ష ఘన విజయాన్ని అందించాలని వేమూరు శాసనసభ్యులు మాజీ మంత్రి నక్క ఆనందబాబు నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. స్థానిక ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్లో tenali, వేమూరు నియోజకవర్గాల పట్టభద్రుల ఆత్మీయ సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని అత్యంత మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని వేమూరు శాసనసభ్యులు మాజీ మంత్రి నక్క ఆనంద్ బాబు అన్నారు. స్థానిక ఎన్వీఆర్ కన్వెన్షన్ హాల్లో కృష్ణా గుంటూరు నియోజకవర్గ పట్టభద్రుల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న నక్క ఆనంద్ బాబు మాట్లాడుతూ అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి ఎన్నిక ఎమ్మెల్సీ ఎన్నికలని, దీని ఫలితాలు అనూహ్యమైన విజయాన్ని అందుకునేలా ఉండాలని అన్నారు. ప్రతి ఓటర్ని తప్పనిసరిగా కలిసి ఓటు వేయించే బాధ్యతను తీసుకోవాలని ఆనంద్ బాబు పేర్కొన్నారు. ఇదే విధంగా మాజీ ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాల కోసం రాష్ట్ర ప్రజలు ఎంతగానో ఆసక్తిగా ఉన్నారని, ఇటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి నాయకులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పట్టభద్రుల చేత ఓటు వేయించే విధంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. గెలుపు ఏకపక్షమైన అత్యధిక మెజార్టీతో గెలుపొందేలా చూడాలని అన్నారు. కృష్ణా గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ రెండు నియోజకవర్గాల్లో ముప్పై వేల ఓట్లు పైగా పట్టభద్రులను చేర్పించడం జరిగిందని చెప్పారు. ఎవరైతే ఓటు చేర్పించారో వారే ఓటు వేయించే బాధ్యత తీసుకోవాలని ఆయన కోరారు. గాడి తప్పిన వ్యవస్థని, చిన్నభిన్నమైన ఆర్థిక వ్యవస్థని సరైన మార్గంలో పెడుతున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజన్ రెండు వేల నలభై ఏడుకు అనుగుణంగా మనందరం కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. కార్యక్రమానికి పట్టణ టీడీపీ పట్టణ మాజీ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్ అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో జొన్నలగడ్డ విజయబాబు, హరిదాస్ గౌరీశంకర్, గాదె వెంకటేశ్వర్, నన్నపనేని సుధాకర్, కొలసాని తులసి విష్ణుప్రసాద్, తాడిబోయిన హరిప్రసాద్ తదితర నాయకులు మాట్లాడుతూ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత గురించి వివరించారు. ఇక ఈ కార్యక్రమంలో tenali, వేమూరు నియోజకవర్గాల పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేమూరు నియోజకవర్గం కంప్లీట్ గ్రామీణ ప్రాంతం కాబట్టి అక్కడ సరిపోను ఆ రేషియో ప్రకారం తగినన్ని ఓట్లు చేర్పించాం. ఇలా చేర్చిన ఓట్లు తొంభై శాతం ఓట్ల పైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి పడే విధంగా మనం కృషి చేయాలి. దానికి ఎందుకంటే ఓటు టు ఓటు మనం ఐడెంటిఫై చేసుకోవాలి. మన దగ్గర ఉన్నాయి ఓటర్ లిస్ట్ తీసుకొని ముందు పెట్టుకొని ఆ వర్క్ డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటే ప్రతి ఓటర్ని ఎన్నికలోపు ఐదారు సార్లు అక్కడ స్థానికంగా ఉండేటువంటి నాయకులు ఒక ఛాలెంజ్గా తీసుకొని పనిచేయాలి. ఇందాక ప్రసంగించి వెళ్ళినటువంటి వెంకటేశ్వర గారు అడిగాడు రాగానే అందరూ గ్రాడ్యుయేట్స్ అని. నేను చెప్పా యాభై అరవై పర్సెంట్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కడు ఇన్ఫ్లుయెన్సర్ అయ్యా, ప్రతి ఒక్కడు నాయకులు ఇక్కడ ఉన్నవాళ్ళు, ఓటర్లు ప్రభావితం చేసేవాళ్ళు వచ్చారు, అందరూ నాయకులు ఇక్కడ ఉన్నవాళ్ళు గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఈ రెండు నియోజకవర్గాల్లో ఈ గ్రాడ్యుయేట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ ఇన్ఫ్లుయెన్స్ చేసి మనకు ఓటు చేపించగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్నారని చెప్పి.
పాలన అంటే ఎట్లా ఉండాలి, ప్రజాపాలనలాగా ఉండాలి, ప్రజా రాజధానిని పూర్తి చేసుకోవాలి, ప్రాజెక్టులను పూర్తి చేసుకోవాలి, పరిశ్రమలను తెచ్చుకోవాలి. పరిశ్రమల ద్వారా నేను ఏదైతే హామీ ఇచ్చానో ఈ రాష్ట్రంలో నిరుద్యోగ యువకులకి ఇరవై లక్షల ఉద్యోగాల్ని కల్పించాలి. నాకు ఒక ధ్యేయం ఉంది, లక్ష్యం ఉంది. ఆ గమ్యాన్ని చేరటానికి ఈ విజన్ అనేది మీ అందరి సాక్షిగా అని చెప్పి ఈనాడు ప్రజల సమక్షంలో dedicated to the nation and also to the people of Andhra Pradesh Nara Chandrababu Naidu అనే సంతకం యొక్క విలువ రేపటి భవిష్యత్తులో రెండు వేల నలభై ఐదు తర్వాత తెలిసిద్ది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. మరి అందరి సహకారంతో యునానిమస్గా ఎన్నికలు పూర్తయినాయి అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఇప్పుడు జనసేన వారు, బీజేపీ వారు మనం కలిసి ఎక్కడ కూడా ఎలాంటి పొరపాట్లు జరగకుండా గౌరవప్రదంగా ఇచ్చిపుచ్చుకున్నాం. ఇది ఒక శుభ పరిణామం ఈ యొక్క నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఇదే విధంగా అన్నీ కూడా సజావుగా జరుగుతాయి. ఏ ఒక్క కార్యకర్త ఏ పార్టీలో కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, కూటమి పార్టీలో నాయకత్వం, కూటమి పార్టీలో ఉన్న కార్యకర్తలు ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని రకాలుగా కూడా మనం కార్యక్రమాలను జరుపుకుందాం. దానికి మేము ఎప్పుడు కూడా మీ అందరికీ అండగా ఉంటాం. ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి సందర్భంగా మరొకసారి మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నాం. అప్పుడప్పుడు కొంతమంది చెప్తా ఉన్నారంట, ఇంకా టైం ఉందండి, టైం ఉందండి అని. మరి ఆ టైం ఎక్కడా లేదు. ఇరవై ఐదో తారీఖు కంప్లీట్, డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత సభ్యత్వం క్లోజ్. ఆ రోజుకి ఎవరు ఎట్లా చేశారనేదే ఆ ప్రాతిపదికగానే రేపు పొద్దున ఏ ఎన్నికలు వచ్చినా ఆ ఎన్నికల్లో మన అభ్యర్థత్వాల్ని పరిగణలో తీసుకుంటారని చెప్పి మీకు మనవి చేసుకుంటూ, లేకపోతే ఏ పదవులు వచ్చినా ఈ సభ్యత నమోదు బట్టే మిగతా అవన్నీ కూడా పరిగణలో తీసుకుంటారని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇండైరెక్ట్గా పార్టీ ఆలోచించే విధానం అది. అందుకనే చాలా జాగ్రత్తగా మీ అందరూ పనిచేయాల్సినటువంటి అవసరం.
వాళ్ళ చూడండి, వాళ్ళ పట్టుదల, వాళ్ళ కసి, వాళ్ళు మార్కెట్ చేస్తున్నారు.
పుస్తకాన్ని మార్కెట్ చేయటం కాదు, ఒక పుస్తకంలో ఉండేటటువంటి కంటెంట్ని మార్కెట్ చేస్తున్నారు. చదవాలి ఈ పుస్తకాన్ని జనం. ఆ పుస్తకం రేటు కూడా తక్కువే, వాళ్ళకి వచ్చే లాభం కూడా అంతగా ఉండదని నేను అనుకోను. కానీ వాళ్ళు వాళ్ళలో ఉండేటటువంటి ఆ కసి ఒక ఐదు ఐదు కమ్ముకుంటారు, వచ్చే కార్లు పోయే కార్లు కమ్ముకుంటున్నారు. వాళ్ళకున్న కసి మనకు లేదా? నాకు అర్థం కాదు. ఇస్కాన్ వాళ్ళకున్న కసి తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉండొద్దా? రాజా గారు గెలవాలి, ఎట్టి పరిస్థితుల్లో మన tenali యొక్క ప్రతిష్ట పెరగాలి. tenali కి అనేక రంగాల్లో ప్రాముఖ్యత ఉంది. సినిమాలో కూడా తెలుగు మన tenali గురించి మాట్లాడుతున్నారు. ఎక్కడ చూసినా tenali కానీ ఓహో మా tenali మీ తెనాలే అని అంటున్నారు. ఈ పేరు నిలబెట్టుకోవద్దని చెప్పి మీరు ఇక్కడ ఉన్నటువంటి ఓటర్లందరూ కసిగా అనుకుంటే.